ఉద్యోగాలన్నీ తీసి పారేస్తున్నాడు నరేంద్ర మోడీ. అదాని అంబానీలు వాళ్ళ వాళ్ళని జేబులో పెట్టుకుని వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నాడు. వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయా కేంద్ర ప్రభుత్వం నుంచి? ఏమీ లేవు. ఇది బీజేపీ చరిత్ర, అది మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ని చూసాం, కొద్ది రోజులు ఆదరించారు, అది మోసం చేసింది. బీఆర్ఎస్ని ఓడించాం, అందరం కలిసాం, కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ వాగ్దానాలు చేశారు, చేసినటువంటి వాగ్దానాలని టైం ఇస్తున్నాం, అమలు చేయండి అని అడుగుతున్నాం, అమలు చేస్తున్నాం అన్నారు. మేము ఇంకా ఇప్పుడు రుణమాఫీ ఉంది, రుణమాఫీ అందరికి అందలేదు, అది వాస్తవం. ఎందుకు అందలేదంటే అదేదో రేషన్ కార్డులు అదేదో లెక్కలు చూస్తున్నాం, సరి చేస్తాం, ఎవరికి ఆపమంటున్నారు. ఆపండి అని ఆపొద్దని అంటున్నాం. అలా ఆపారనుకోండి, రుణమాఫీ ఇవ్వలేదనుకోండి, మేము కాంగ్రెస్ పక్షం కాదు, అప్పుడు రైతుల పక్షం ఉంటాం, పేద ప్రజల పక్షమే ఉంటాం. కానీ సమయం వేయాలి, ఎందుకంటే అన్ని మొన్నే గెలిపించాం కాబట్టి మేము సరి చేసుకుంటాం అంటు సరి చేస్తా ఉన్నారు కాబట్టి ఇస్తున్నాం. పోరాటంలో వెనక అడుగు వేసే పనే లేదు, మడం తిప్పే పనే లేదు. కమ్యూనిస్టులు మేము, ఎర్రజెండా వాసులు మేము, మేము మీకు మాకుంటే ఈ ఈ దఫా పొత్తు ఉంటుంది, మళ్ళీ మీరు మంచిగా చేస్తే ఇంకోసారి కూడా ఉంటుంది. మంచి కాంగ్రెస్ మనం చూడని వాళ్ళం కాదు, బీజేపీని చూడని వాళ్ళం కాదు, తెలుగుదేశాన్ని చూడని వాళ్ళం కాదు. అందరి ఏదో కథలే, ఆడి కథ ఈడు చెప్తే, ఈడి కథ వాడు చెప్తే, ఏదో పాఠం చూసావా, వీళ్ళందరి కథలు చెప్పేది ఎవరంటే కమ్యూనిస్టులే. మీరు అనుకోవచ్చు మనకి వీళ్ళకి సీట్లు లేవని, సీట్లు లేకపోయినా ఎవరిని ఆడు కూర్చోబెట్టాలో ఎవరిని దించాలో కమ్యూనిస్టులకు తెలుసు. కమ్యూనిస్టుల చరిత్ర అది. ఇవాళ దేశంలో ప్రపంచంలో చాలా చోట్ల ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అది దేశంలో అధికారాల్లోకి వస్తుంది చాలా దేశాల్లో. మన మన దగ్గర మరలా కమ్యూనిస్టుల పార్టీ వైపు జనం ఆకర్షితులవుతున్నారు. గెలుస్తామనేది కాదు, కానీ మా సమస్యల పైన మాట్లాడేది కమ్యూనిస్టులే, మా సమస్యల పైన పోరాటం చేయాలంటే కమ్యూనిస్టులే. నేను అంటున్నాను మీ అందరిలో కూడా ఏదైనా ఒక ఇబ్బంది వస్తే, మీ ఊర్లోనే ఒక ఎవరికైనా ఇబ్బంది వచ్చింది, ఆ ఇబ్బంది వస్తే ఎవడో ఒకడు మాట్లాడతాడు కదా, ఒకడు గట్టిగా ఈ అన్యాయం ఏంటని ప్రశ్నిస్తాడు కదా, వాడికి ఎంత ఎంత ఓట్లు ఉన్నాయని కాదు, మరి వీడు మా తరపున దెబ్బలాడతాడని పెద్ద మనిషి అనుకుంటారు కదా. అట్లా ప్రజల తరపున దెబ్బలాడే పార్టీ ఏదైనా ఉందంటే, ప్రజల తరపున పోరాటం చేసే పార్టీ ఏదైనా ఉందంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నాను.